MBBS in abroad. Apollo MedSkill 6 years of MBBS program will be completed in 35 lakhs only.
పాత వాళ్ళు అక్కినేని నాగేశ్వరరావు గారు వచ్చారు, గీత ఫస్ట్ సినిమా నాది.
హ్మ్.
అప్పుడు నాగేశ్వరరావు గారు స్టేజ్ మీద వస్తుంటే నేను కారు మీద కడేసి కూర్చున్నా.
ఆ!
నాకు తెలీదు అంటే అంత గొప్ప ఆయన ఏం లేవాలి అన్నది కూడా నాకు తెలియదు. అంటే అదే గర్వం అని అది అయ్యి ఉండొచ్చు, అది కూడా తెలియదు. ఏం చూసుకున్న గర్వం, కానీ లోపల భయం అన్నమాట, మరి లేవాలా లేస్తే కూర్చోవాలి అన్నట్టుగా ఉండింది నా పరిస్థితి.
హ్మ్.
ఆయన ఇలా అంటే చూపులు ఉంటాయి కదా, ఆయన చూపులు వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారు.
లోపల నాకు పీకుతుంది, అది గుర్తొచ్చింది ఆయన స్టేట్. సరే ఫస్ట్ రోజు ఆయన రాగానే కాళ్ళకి నమస్కారం పెట్టాను. ఏయ్ నా దగ్గర ఇలాంటివి ఉండవు, అక్కడ పెట్టుకోండి అన్నాడు.
హ్మ్.
సార్ మీరంటే గౌరవం, మేము మాకన్నా వయసులో మీరు పెద్దోళ్ళు, మేము చిన్నవాళ్ళు, ఎందుకు పెడతా ఉన్న దండం? మిమ్మల్ని కాకా పడతాను కాదు, పైగా మీకు వేషాలు కూడా లేవు, మీ ఉండే సంవత్సరానికి ఒకటో రెండో, నాకు సంవత్సరానికి 10-15 సినిమాలు ఉన్నాయి.
ఆ!
ఇలాగే అన్న ఆయనతో మరి ఏంటి అన్నాడు.
అన్నారు.
ఈ ఇన్సిడెంట్ జరిగిందండి, అప్పుడు మీ కూర్చున్నాను, అప్పుడు తప్పు చేశాను, ఆ తప్పు ఇప్పుడు సర్దిద్దుకున్నానండి అన్నాడు.
కాలు మీద కాలేసుకొని కూర్చున్నాను.
ఏడ్చావులే రా అని అప్పటి నుంచి ఆయన కూడా మొదలుపెట్టాడు, సాధు రా అని కబుర్లు చెప్పడం.
హ్మ్.
ఆయనతో అలా జరిగిపోయింది. అదొక ఇన్సిడెంట్. ఇంకా కృష్ణ గారు నిజంగా దేవుడు, ఎన్నెన్నో కథలు ఆయన మీద దేవుడిని ప్రతి ఒక్కరు అంటారు. నన్నైతే వాళ్ళ పియ్య ఒకడు మూర్తి అని ఒకడు ఉన్నాడు.
హ్మ్.
ఏం పెట్టావే ఆయన కృష్ణుడి వేషం వచ్చినా కూడా ప్రసాద్ బాబుని ఏమంటాడేంటి, అలా ఏ మందు పెట్టావా అనేవాడు.
<laughs>
నేనేంటంటే ఫస్ట్ సినిమాకే ఎలాగ ఉండాలో అలాగ మామూలు ఎలా అనేవాడిని. ఆయన పెద్ద ఈ నమస్కారాలు ఇవన్నీ ఉండవు, నేను అలాగే వెళ్ళిపోయాను. అది దొంగల వేట త్రిమూర్తి ప్రొడక్షన్లో సైడ్ విలన్ క్యారెక్టర్.
హ్మ్.
ఫస్ట్ రోజు చూసి ఆ సాయంకాలమే పొద్దున పద్మాలయం నుంచి నాకు ఒక కబురు, ప్రసాద్ బాబుని పిలవండి, ఆ వేషానికి అతను పెట్టండి.
హ్మ్. హ్మ్.
పద్మాలయం నుంచి అసలు నాకు ఎవరు తెలియదు, ఏంటంటే కృష్ణ గారిదయ్యా అది రాత్రి నిన్న చేసావు కదా అందుకు పిలిచారు.
హ్మ్.
ఆయన ఏం సైలెంట్గా ఉన్నా, ఆయన ఏం చెప్పలే, ఆయన
అన్ అసలు మీకు ఎవరెవరిది ఏ స్టూడియోలో ఏమున్నాయి? ఏం చేస్తారు? ప్రొడక్షన్ హౌస్‌లు ఏవి కూడా తెలీదు.
ఏమి తెలియదు అసలు.
హ్మ్.
ఇంకా చెప్తున్నాం కదా, ఇంటికి వెళ్ళామా తర్వాత కూడా నాకు అదే ఎక్కడ ఏ ఆఫీస్ ఉన్నా తెలియదు, ఏ ఆఫీస్కి వెళ్ళను, ఆ కబురుస్తే వెళ్ళటం, షూటింగ్ చేయటం, వచ్చేయడం, మేనేజర్ ఎవరు వస్తారు వారితో మాట్లాడుకోవడం అంతే.
చేసేసి రావడం. హ్మ్.
కృష్ణ గారితో శభాష్ బేబీ వాళ్ళ పద్మాలయ వాళ్ళతో మెయిన్ విలన్ వేషం, దాంట్లో చాలా మంచి పేరు వచ్చింది. అప్పుడు మురళీమోహన్ నుండి ప్రసాద్ జయకృష్ణ ఒక సినిమా తీస్తున్నాడు, ఒక్కసారి జయకృష్ణ కలువు అన్నాడు.
హ్మ్.
ఆ ఆఫీస్ ఎక్కడో ఏంటో నాకు తెలియదు. అంటే నేను వచ్చి చూపించాలా అన్నాడు. జోక్గా రాను, కాదన్నా నాకు తెలీదు వాళ్ళు ఎవరో ఏంటో అని.
హ్మ్.
సరే నీకు అయ్యా అక్కర్లేదు కానీ వాళ్ళు వస్తారులే ఓకే అని.
హ్మ్.
పొద్దునే మేనేజర్, సార్ జయకృష్ణ ఆఫీస్ అండి, మీరు ఒకసారి ఆఫీస్కి వస్తారని. సరే వెడితే అక్కడ బాపు గారు వెళ్ళగానే చొక్కా అయిపోయాము.
హ్మ్.
దీంట్లో చొక్కా అయిపోమంటాడు ఏంటి, ఎవరు వీళ్ళు అంటే ఆయన ఎవరు కూడా తెలియదు నాకు, తెలియదు.
ఆ! <chuckles> బాపు గారు కూడా తెలీదు. ఆ!
అంటే పేపర్ నాలెడ్జ్ లేదు, బయట ప్రపంచం తెలియదు, కనిపించాలి అంతే.
ఆ! కాకుండా సినిమాల్లో కనిపించాలి. చేయాలి.
హీరో అయిపోవాలి ఓహో అని కాదు, సినిమాలో కనిపించాలి, ఇంత వేషమైనా ఓకే కనిపించాలి అన్నదే మెయిన్.
హ్మ్. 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 హీరో అవ్వాలనేది లేదసలు.
అది లేదు. అబ్బి అంత ఇది మనకుందని నాకు తెలియదు. వద్దు అన్నదే, ఏదో వచ్చామా 4-5 వేషాలు వేసుకుని వెళ్ళిపోయాం అంతే.
ఆ!
సరే తీయమని సార్ చొక్కా అయిపోయాను, నువ్వు పో అన్నాడు.
ఏం చూసారు?
చొక్కా ఇప్పమన్నాడు, ఇప్పాను, చూసాడు, పో అన్నాడు.
కాదు. యాక్టర్ కావాల్సింది డైలాగ్స్, నటన.
డైలాగ్ చెప్పాలి, అసలు ఏ డైలాగ్ అన్నది అసలు అడగని అడగల. వెళ్ళిపోయాను. కన్ఫామ్ అయ్యా నువ్వే భీముడు అని ఒక క్యాసెట్ ఇచ్చారు.
హ్మ్.
భీముడు అంటారు ఏమిటారు అని అనుకున్నా. సరే ఎవడో అసిస్టెంట్ డైరెక్టర్ని అడిగా, ఏంటయ్యా ఇది అంటే, పెద్ద వేషం ఇది, కృష్ణరాజు గారు వేయాలనుకున్నారు, దీనికి ఒక పాట కూడా ఉంది అని నాకు భయం పట్టుకుంది.
హ్మ్.
ఈ క్యాసెట్ ఏంటన్నా, ఇది కన్నడలో తీశారు, ఇది చూసామంటే నీకు ఒక ఐడియా వస్తుంది. సర్లే అన్నాను. అది చూడలే, పక్కన పడేశాను.
హ్మ్.
నాకేంటంటే ఒక అతను చేశాడు ఓకే, బ్రహ్మాండం చేసి ఉండొచ్చు, కానీ చూస్తే డెఫినెట్గా అతని టైపు కాపీ కొడతానా లేదు నేను చేసుకోవాలా కన్ఫ్యూజ్ అయిపోతాను.
చెయ్యాలా? ప్రతిసారి కంపారిజన్ అనేది చూసుకుంటారు మీరు.
అంతేకా మరి అన్నప్పుడు వద్దు అని మనసులో అనుకొని చూడలే.
హ్మ్.
వీళ్ళు అడిగారు చూసావని, చూశానండి నేను.
చూసావా?
సరే బాగా చేసుకోని కృష్ణరాజు గారు అందరూ మురళీమోహన్ అందరూ ఒక రోజు రెండు రోజులు రెండు రోజులు అలాగ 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 ఆ క్యారెక్టర్ ఎక్కడికి పోదు. నాకు నాయన ఇది చాలా పెద్ద వేషం, మనం
హ్మ్.
చాలా జాగ్రత్తగా చేసుకోవాలనుకున్నాం. పోటీ అప్పుడేంటి మాకు అందరు కుర్రోళ్ళతోనే పోటీ, వాడు ఎన్ని సినిమాలు చేస్తున్నాడు, వీడు ఎన్ని సినిమాలు చేస్తున్నాడు, మనం ఎందుకు తక్కువలో ఉన్నాం, మనం కూడా ఎక్కువ చేయాలి, ఇదే తప్ప యాక్టింగ్ ఇది కాదు, ముందు పోటీ అంతే.
అవును. హ్మ్. మన ఊరి మన ఊరి పాండవులు అదే సినిమా?
వాళ్ళలోంచి మనం గొప్పవాడు అయిపోవాలి. మన పాండవుల్లో భీముడి క్యారెక్టర్ పెద్ద పేరు వచ్చింది.
ఆ!
ఓవర్ నైట్ రిలీజ్ అయిన రెండో రోజే దగ్గర దగ్గర ఒక 30-40 సినిమాలు స్టిల్ ఇప్పటిదాకా కూడా అదే.
ఓహ్! హ్మ్.
తర్వాత నా క్యారెక్టర్ చాలా చాలా వేషాలు వేసాను, అన్నింటిలో మంచి పేరు, కానీ చెప్పుకోవడానికి మొత్తం నాకు మనోహర్ పాండవులే చాలా మంచి పేరు వచ్చింది.
హ్మ్.
అలాగా కృష్ణరాజు గారిది కృష్ణ గారితో అయిపోయింది.
కృష్ణ గారు. అది కాంపిటీషన్, అందరూ కొత్త వాళ్ళు, మిగతా వాళ్ళు ఉన్న కృష్ణరాజు గారు ఎలివేషన్ ఆల్రెడీ అప్పటికి తెలుసు ఆయన ఏంటి అనేది.
పెద్ద పెద్ద ప్రొడ్యూసర్ కూడా కాదు, గోపికృష్ణ బ్యానర్ వాళ్ళది.
హ్మ్. అవును. మరి అట్మాస్ఫియర్ ఎలా ఉండేది? ఈ యంగ్
అదేనమ్మా, అది చెప్తాను. పొద్దున రావడంతోనే ఆ డ్రెస్ వేసుకోవడం, మేకప్ లేవు, ఎండలు ఉంచోవడం.
అవును.
అప్పుడు నేను తెల్లగా బాగుండేవాడు. ఈ తెల్లగా ఉన్న వాళ్ళందరూ కూడా ఎండలు ఉంచుకునేవాడు. బాలు మహేంద్ర కెమెరామెన్. ఒక గంట నుంచి ఉంటాం ఆ డ్రెస్. ఇలా వాళ్ళ బాపు గారు వీళ్ళందరూ వచ్చేవాళ్ళు, యాక్ట్ చేస్తున్నాం. ఒకరోజు నాకు షూటింగ్ లేదు, నేను మామూలు ప్యాంట్ షర్ట్ వేసుకొని జనాన్ని సత్తున్నా.
హ్మ్. హ్మ్.
జనం వస్తూ అప్పుడే అలవాటు పడిపోయారు కృష్ణరాజు గారు, అప్పుడే అలవాటు పడిపోయారు బాగా.
వస్తున్నారు. అవుట్‌డోర్ కాబట్టి చూడ్డానికి వస్తున్నారు.
ఇంకా వాళ్ళందరినీ నెడుతున్నా, ఎవరో కుర్రోడు బాపు గారు అడిగారట,
మన భీముడు.
కృష్ణరాజు మన భీముడు అండి. ఇదేంటి ఇంత బాగున్నాడా పోయి అంటే భలేవాళ్ళే, అదే చాలా గొప్ప విషయం, అది ఆడికి అది మంచి పేరు వస్తుంది అది అని కృష్ణరాజు గారు అప్పుడే చెప్పారంట.
ఆ!
ఆడొక్కడికే మంచి పేరు వస్తుంది అని చెప్పాను. తర్వాత నిజంగా అంత మంచి పేరు వచ్చింది, బాగానే చేసాం. ఇలాగా ఆల్మోస్ట్ అందరూ హీరో బాలయ్య గారు అని ఇంకా అక్కడి నుంచి సక్సెస్ ఫార్ములా అంటారే, ఆర్టిస్ట్గా ముద్రపడిపోయింది.
అవును.
అన్ని సినిమాలు చేసేవాడిని. కాకపోతే ఎక్కువ 40-50 సినిమాలు 40-50 రోజులు అడిగితే ఆడది తప్పించుకొని అది ఎంత పెద్ద హీరో అయినా సరే ఇటు వచ్చేసేవాడు.
అవునా? ఆ!
ఎక్కువ సినిమాలు చేయాలి నంబర్లు అంతే.
నంబర్. 40, 50 రోజులు అడిగారంటే మోస్ట్ పవర్‌ఫుల్ రోలే అయ్యుంటుంది మీకు.
అది నేను అది ఫస్ట్ కొత్తలో అలాగే దెబ్బతిన్నానమ్మా.
ఆ!
40-50 రోజులు అడిగి మహా అంటే 4-5 రోజులు చేసేవాడు.
ఆ మిగతా రోజులన్నీ అలా ఉండేది ఊరికే.
అలాగుండిపోయి చెప్పేవాడు కాదు, ఇదేదో మనకి అచ్చురాదు అని ఇటు వచ్చేసేవాడు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు తర్వాత ఎవరన్నా కాదు ప్రసాద్ బాబు వెయ్యాలి అని ఎవరన్నా పట్టుబట్టి ఇచ్చేస్తే అప్పుడు చెప్పేవాడు, నా పరిస్థితి ఎన్ని రోజులు ఉన్నా చెప్పండి, కరెక్ట్గా అన్ని రోజులు నేను చేస్తాను.
హ్మ్.
ఆ తర్వాత మెల్లిమెల్లిగా అందరూ జనానికి కూడా అలవాటు పడిపోయారు. ఉన్న రోజు చెప్పడం, అవి చేసుకోవడం, ఒక రోజున్న చేసేవాడిని, అర గంట ఉన్నా చేసేవాడిని, అది కౌంటింగ్ రావాలి నాకు.
హ్మ్. హ్మ్.
అలాగా అందరి హీరోలతో చాలా బాగా చేసేవాడు.
హ్మ్.